ఇక మనం ఈ కార్తీక మాసంలో ఇంచుమించుగా చివరకు వచ్చేస్తున్నాం. మరి శివుడి యొక్క అనుగ్రహం మనం ఎలా పొందాలి? సరే, ఇప్పటిదాకా మనం కార్తీక మాసంలో కనుక ఏవైనా సరే కార్తీక మాసంలో ఉండే విశిష్టతలు ఏవైతే ఉంటాయో వాటిని మనం గనక ఆచరించకుండా వచ్చి ఉన్నట్టయితే ఈ సోమవారం మనకి ప్రదోష వ్రతం అనేది, ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ప్రదోష వ్రతం అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకోవటం అనేది ఉంటుంది. ఈ కార్తీక సోమవారం పదిహేడో తారీఖు రావటం ఉంది. ఇది ఈ కార్తీక మాసంలో మనకి ఇక చివరి సోమవారం. ఈ చివరి సోమవారం మన మనందరం ఏ రకంగా వినియోగించుకోవచ్చు, ఆ శివుడి యొక్క అనుగ్రహం ఎలా పొందాలి, ముఖ్యంగా ఈరోజు మనం చేసే ఒక పరిహారం ఏదైతే ఉంటుందో ఆ పరిహారం ద్వారా మనం ఎలాంటి పుణ్యాలు సాధించుకోవచ్చు అనేది ఒకటి. తర్వాత ఇదే రోజు ఏదైనప్పటికీ కూడా అంటే ఇటు మనకి ఏదైతే ఒక శుభ కార్యక్రమాల కోసం ఇదే రోజు ఎలా వినియోగపడుతుందో, మనకేదైనా సరే ఈ పితృదోషాలు, తర్వాత ఇప్పటిదాకా సరే పితృ కార్యక్రమాలు ఏమైనా చేయొచ్చు చేయకపోయినా కూడా ఇదే రోజు యమ ప్రీతి దానం అనేది కూడా ఉంది కనుక ఈరోజు మరి అటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాలన్నా కూడా చాలా చక్కటి రోజుగా ఈ రోజును మనం చెప్పుకోవచ్చు. మొదట అసలు ఈ సోమవారం నాడు మనం ఏం చేయాలి అనేది చూద్దాం. కార్తీక మాసంలో మనకి ఏదైనప్పటికీ కూడా అందరికీ తెలిసిందే, ప్రాతః స్నానం అనేది ఒకటి, ఏదైనా సరే దీపం వెలిగించడం, దీపదానం అనేది రెండోది, మూడోది వచ్చేప్పటికి ఉపవాసం, నాలుగోది వచ్చేప్పటికి దానం. అంటే దీపం, దానం, ప్రాతః స్నానం, ఇవి చాలా ప్రాధాన్యత. దీపం వెలిగించడం అనేది ఇవి చాలా ప్రాధాన్యత మనకి కార్తీక మాసంలో అడుగడుగున ప్రతి కథలో కూడా కనిపిస్తూ ఉంటాయి కదా. కానీ ఇప్పటిదాకా మరి ఏంటంటే ఇలా మనకి ఏదైనా సరే వీలు చిక్కిన వాళ్ళు కొందరు, ఆ ఏముందిలే అనుకునే వాళ్ళు కొందరు, ప్రతి సంవత్సరం వచ్చేదే కదా అనుకునే వాళ్ళు కొందరు, ఇలా ఏదో రకంగా కొంత అలక్ష్యం చేసి ఉండొచ్చు. కానీ సోమవారంతో కూడిన త్రయోదశి ప్రదోష వ్రతం రావటం అనేది ఇది చాలా ప్రత్యేకత. కనుక పగలంతా కూడా ఎవరైనా సరే సోమవారం నాడు అంటే ఇప్పటిదాకా మనం ఏదైనా సరే ఉపవాసం చేయకపోతే ఈరోజు మరి ఉదయం నుంచి సాయంకాలం వరకు అంటే నక్షత్రాలు కనబడేంత వరకు మరి వండిన పదార్థాలు ఏవి స్వీకరించకుండా ఉపవాసం ఉన్నట్టయితే కనుక సత్ఫలితం ఇవ్వటం అనేది, అంటే ఈ ఫలితం అనేది కూడా మళ్ళీ మనం చెప్పుకుందాం, సత్వర ఫలితం ఇవ్వటం అనేది ఉంటుంది. దాన్ని మరి ఏకభోక్తం అంటాం కదా. ఈ రకంగా మరి ఒక ఉపవాసం ఉన్నట్టయితే సరే చక్కగా ఇంకా అయిపోయే కార్తీక సోమవారాలు అయిపోయాయి. ఈ కార్తీక మాసంలో మరి ఈరోజు ప్రదోష వ్రతంతో రావటం అనేది మన అదృష్టం, అది నెంబర్ వన్. ఇక ఈరోజు ఎక్కడైనా సరే శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ ఇటు కార్తీక పౌర్ణమి రోజు కానీ ఇతరత్ర కానీ మీరు ఇప్పటిదాకా కూడా ఒక దీపం వెలిగించకుండా ఉన్న పక్షంలో ఆ దీపాన్ని వెలిగించి రావటం అనేది. ఇక మూడోది ఏదైతే ఉందో ముఖ్యంగా మన పెద్దల కోసం, పెద్దల్ని స్మృతి పదంలో నిలుపుకుని ఏదైనా ఒక దానం ఈరోజు మీరు చేసినట్టయితే అది అమిత పుణ్యదాయకం, ఫలవంతం అవుతాయి. మనకు స్తోమత వంద రూపాయలు అనుకోండి, వంద రూపాయలతో కొద్దిగా ఏమైనా పళ్ళు లాంటివి కొని ఏదైనా సరే వృద్ధులకి ఇవ్వటం, వృద్ధాశ్రమాల్లో ఇవ్వటం, మీ స్తోమతను బట్టి ఆచరించండి. పెద్ద మీరేమీ దీనికోసం పరుగులు చేయకల్లా, అప్పుల పాలు అవ్వక్కల్లా. మీకు ఎంతవరకు ఎంత తోస్తే అంత యథాశక్తి అన్నారు కనుక ఆ యథాశక్తిగా మీరు ఏం చేస్తారో అవి చేయటం అనేది ఇంకా మీ ఇష్టం. ఆ రకంగా చేయటం అనేది ఒకటి. అయితే ఈ ప్రదోష సమయంలో ఎవరైతే ముఖ్యంగా సాయంకాలం ఇంచుమించుగా మనకి పాతకు ఆరింటి నుంచి ఏడున్నర మధ్యలో ఈ యొక్క ప్రదోషకాలం అనేది వారి వారి ప్రాంతాలు బట్టి కొంత ఉంటుంది కనుక ఇంచుమించుగా ఇదే కాలంలో మనం ఏదైనా సరే శివుడి యొక్క మంత్రాన్ని పఠించటం అనేది చేస్తే, అది అందరికీ తెలిసిన పంచాక్షరి మంత్రం అనేది ఒకటి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేది. దీంతో పాటుగా మీరు ఏదైనా సరే శివ పంచాక్షరి స్తోత్రం అనేది చాలా శక్తివంతమైనది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో అసలు ప్రతిరోజు విడవకుండా చదివితే మనకి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా, ముఖ్యంగా సర్పదోషాలు లాంటివి ఏవి ఉన్నా కూడా అవి తొలగిపోవటం అనేది ఉంటుంది. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మైనకారాయ నమశివాయ అని ఇది ఏదైతే స్తోత్రం ఉందో ఆ స్తోత్రాన్ని కనుక మరి పఠించినట్టయితే ముఖ్యంగా ఏడు సార్లు పఠించడం అనేది చాలా మంచి ఫలితం ఇవ్వటం అనేది ఉంటుంది. ఇక ఈరోజు మనం ఏదైనా సరే ఒక కోరిక చెప్పుకుని, అంటే ఆ కోరిక అనేది మన ఇష్టం. అంటే ఒక్కొక్కరికి పెళ్లితో ఇబ్బంది ఉండొచ్చు, ఒక్కొక్కరికి సంపదలతో ఇబ్బంది ఉండొచ్చు. కనుక ఇదేంటంటే సర్వ కష్టాలకు ఒకటే ఆయుధం ఈ కార్తీక చివరి సోమవారం. కనుక మీ సమస్య మీది, పరిష్కారం శివుడిది. ఆ సమస్య ఎంత జటిలమైనదో సరే ఆ జటాధరుడు మీకు ఆ సమస్యలన్నీ కూడా నిర్వీర్యం చేయటం అనేది ఉంటుంది. కనుక చక్కగా నమ్మి శివుణ్ణి ఈరోజు కనుక పూజించటం అనేది చాలా విశిష్టత, దాన్ని వినియోగించుకోండి. ఇక ఏదైనా సరే మనం ఎప్పట్లాగానే ఈ మంత్రాలు తంత్రాలతో సంబంధం లేకుండా స్విచ్ వర్డ్ అని కూడా అప్పుడప్పుడు మనం తెలుపుతూ ఉంటాం. ఆ స్విచ్ వర్డ్ ఏదైనా సరే ఈరోజు ఎలాంటిది చదివితే ఉన్నతులు కొంత మంచి జరుగుతుంది అనేది చూస్తే కనుక ఈరోజు మనం ఏదైనా సరే అవకాశం ఉన్న వాళ్ళు ఈ స్విచ్ వర్డ్ జపించేప్పుడు తూర్పులో కానీ పడమరలో కానీ కూర్చోవచ్చు. మీకు కనుక అవకాశం ఉంటే కనుక తెల్ల బట్టలు శాతవస్త్రం ధరిస్తే కనుక అది చాలా మంచి ఫలితాలు ఇవ్వడానికి ఉంటుంది. మానసికంగా పడే కష్టాలు అవ్వచ్చు, శారీరకంగా పడే కష్టాలు కావచ్చు, ఎలాంటి కష్టమైనా సరే హరింప చేయటం అనేది ఈరోజు మనకి తెల్ల వస్త్రధారణ అంటే శాత వస్త్రధారణ అనేది కూడా దోహదం చేస్తుంది. కనుక ఆ రకంగా ఈ రకమైన బట్టలు ధరించి ఇక స్విచ్ వర్డ్కి వచ్చేప్పటికీ divine power begin now, divine power begin now, divine power begin now, ఇది శక్తానుసారం పఠించినట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఈ రకంగా మరి నమ్మి చేయటంలో తప్పేం లేదు, తప్పకుండా నమ్మకంగా చేయండి, ఖచ్చితంగా మంచి జరగడానికి కూడా ఉంటుంది. మరి చేస్తారు కదా.